ఈ కళారంగం
V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
సాహిత్య
మూడో బాగుంది. అది మన జనసేన అధినాయకులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పార్టీని సంస్థాగతంగా పార్టీ శ్రేణుల్ని కలిసి పార్టీ వ్యవహారాల మీద పూర్తి స్థాయిలో సమావేశాలు నిర్వహించడానికి 3 రోజుల పర్యటనలో భాగంగా విశాఖ వచ్చినటువంటి సందర్భంలో ఏదైతే పర్యావరణ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, అలాగే టూరిజం శాఖ కూడా జనసేన పార్టీకి చెందినటువంటి కందుల దుర్గేష్ గారు బాధ్యతలు వహిస్తున్నటువంటి తరుణంలో ఋషికొండని సందర్శించడం, భవనాలు నిర్మాణాలు చేపట్టినటువంటి భవనాలు దేని గురించి వినియోగించాలి, 500 కోట్ల రూపాయల పైగా ప్రజాధనం దుర్వినియోగం చేశారు అని సమీక్షించడానికి ఋషికొండ సందర్శించినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న మాజీ మంత్రి అమర్ ఏవేవో ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు, కలబులు కబుర్లు అని చెప్తా ఉన్నారు. ఋషికొండ గురించి మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతుంది జనసేన పార్టీ. సాక్షాత్తు వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ప్రకృతి విధ్వంసం ఏదైతే ఉందో ఆ ప్రకృతి విధ్వంసం పైన పర్యావరణ విఘాతం కలిగిస్తున్నటువంటి పనులు చేపడుతున్నారు. అధికారాన్ని అండగా పెట్టుకోనని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. మంత్రి అమర్ని కానీ, లేకపోతే టూరిజం శాఖ మంత్రులు శ్రీమతి రోజా గారిని కానీ మీ ద్వారాగా నేను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటా ఉన్నాను. నేను ఋషికొండ దగ్గర హరిత రిసార్ట్స్ పేరుతో రీకన్స్ట్రక్షన్ ఆఫ్ టూరిజం ప్రాజెక్ట్ అనే పేరుతో మీరు ఎన్ని ఎకరాలకి పర్మిషన్ తీసుకున్నారు? కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ దగ్గర నుంచి మీరు జీవీఎంసీకి ఏ బిల్డింగ్ నిర్మాణం కోసం అనుమతుల కోసం మీరు పెట్టారు? మీరు ఎంఓఎఫ్ఎఫ్కి పెట్టినటువంటి అనుమతులు ఏంటి? మీకు ఇచ్చిన అనుమతులు ఏంటి? మీరు జీవీఎంసీ పెట్టిన ప్రతిపాదనలు ఏంటి? మీరు చేపట్టిన నిర్మాణాలు ఏంటి? ఏదైతే రిషికొండ సర్వే నంబర్ 19లో ఉన్నటువంటి 65 ఎకరాల రిషికొండ ఏదైతే 400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రిషికొండ ఏదైతే ఉందో, ఋషులు తపస్సు చేసేటువంటి మహత్తరమైనటువంటి ఒక ప్రాంతాన్ని విధ్వంసం చేసి రిషికొండను ఏదైతే మీరు తొలిచారో, ఆ రిషికొండ పనులు చేపట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ని అన్యాయంగా అక్రమంగా అమ్మేశారని చెప్పి ఆధారాలతో మేము ఫిర్యాదు చేశాం అప్పుడు ప్రభుత్వంలో పెద్దలు, అధికారులు. ఆ అక్రమంగా గ్రావెల్ తరలించడమే కాకుండా, అమ్ముకోవడమే కాకుండా టూరిజం ప్రాజెక్ట్ పేరుతో అక్కడ ఏదైతే నిర్మాణ పనులకి కాంట్రాక్ట్ ఇచ్చారో డిఈసి డెక్ అనేటువంటి కంపెనీకి ఏ ప్రాతిపదికన డెక్ కి మీరు అంత పెద్ద ప్రాజెక్ట్ మీరు అప్పగించారని చెప్పి కూడా అడిగాం మేము. నిర్మాణ పనులు టూరిజం కోసం తీసుకొచ్చి టూరిజం భవనాలు కడతానని చెప్పి తీసుకొచ్చినటువంటి భవనాలు మీరు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కోసం అక్కడ నిర్మించిన భవనాలు కాదా? మీరందరూ చూశారు, మీరు మీడియా మిత్రులందరూ చూశారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజైనా ఋషికొండ వైపు నరమానవుడైనా సరే వెళ్ళేటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఎవరినైనా లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? ప్రజాధనంతో ప్రభుత్వం కడుతున్నటువంటి భవనాలు, టూరిజం ప్రాజెక్టు, ఒక హరిత రిసార్ట్స్ ఉండేటువంటి ప్రాంతాన్ని కనీసం ఎవ్వరూ కూడా వెళ్ళి సందర్శించేటువంటి పరిస్థితి ఏ రోజు కూడా అక్కడ లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎండా దగ్గర హైవే మీద పోలీసు బలగాలు పెట్టి లోపలికి వెళ్ళకుండా అడ్డగిచ్చేశారు. ఇప్పుడున్నటువంటి ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు చూడడానికి వెళ్తానంటే హోటల్ దగ్గరే అడ్డుకునేవారు. పవన్ కళ్యాణ్ గారు రిషికొండ సందర్శిస్తానంటే పోలీసు బలగాలు మోహరించి వెళ్ళలేకుండా నిలిపివేశారు.
ఆఖరికి హైకోర్టు వారు నన్ను మా యొక్క సీనియర్ కౌన్సిల్ గారిని మీరు అక్కడ భవన నిర్మాణ పనులు ప్రత్యక్షంగా చూశారని చెప్పి ప్రశ్నించినప్పుడు మేము వెళ్తే నా మీద, మా సీనియర్ కౌన్సిల్ గారి మీద ఆరిలో పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేశారు. ప్రజా ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ ప్రజాధనాన్ని అక్కడ వెచ్చిస్తున్నటువంటి కొన్ని వందల కోట్ల రూపాయల నిర్మాణ పనులు చూడడానికి ఎవరు కూడా లేని పరిస్థితి లేదు ఆనాడు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా గారు వెళ్ళి మీడియా సోదరులందరికీ కూడా ఋషికొండ భవనాల్లో ఏముందో ఆ ప్యాలెస్ లో మొత్తం అందరికీ కూడా కూలంకషంగా చూపించారు. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ భవనాలు 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వీళ్ళు ఇక్కడ దారపోసారు, వీటిని వినియోగించడం ఎలాగని చెప్పి నిన్న పరిశీలించడానికి మొన్న వెళ్తే ఆ భవన నిర్మాణాలు జరిగినటువంటి లోపల బాత్రూమ్ 1.5 కోటి, ఒక ఫ్యాన్ 2 లక్షలు, ఖరీదైనటువంటి విలాసవంతమైనటువంటి ఆ నిర్మాణ పనులు, ఆ నిర్మాణ పనుల నాణ్యత డొల్లతనం కళ్ళ కట్టినట్టుగా మీడియా సోదరుల సమక్షంలో చూపించారు. డిఈసి అనేటువంటి డెక్ కంపెనీకి నిర్మాణ పనులు ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ డెక్ కాదా? నిన్న ఏదో అమర్ చెప్తున్నాడు, ఎవరో అక్కడ ఆర్టిస్ట్ ఆర్ట్ డైరెక్టర్ ఉన్నాడు చూడండి, కెమెరా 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 అని. ఋషికొండ భవన నిర్మాణాలకి ఆర్కిటెక్ట్ ఎవరు? ప్రభుత్వం నుంచి ఏమైనా ఒక ఆర్కిటెక్ట్ నియమించారా బిల్డింగ్ నమూనాలు తయారు చేయడానికి? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీ రెడ్డి గారి యొక్క స్నేహితురాలు సారథ్యంలో ఋషికొండ భవనాల యొక్క డిజైన్స్ రూపొందించారా? రమ్మనండి, చర్చకు రమ్మనండి. నేను ఆధారాలతో ఋషికొండ యొక్క నిర్మాణ పనులు అనుమతుల గురించి ఎప్పుడెప్పుడు ప్రభుత్వం ఏ జీవో రిలీజ్ చేసింది, వీళ్ళు గ్రావెల్ ఎక్కడికి వెళ్ళి తరలించారు, ఎవరికి అమ్మారు, అక్రమంగా వీళ్ళు తీసుకొచ్చుకున్న పర్మిషన్స్ ఏంటి, వీళ్ళు అదనంగా కొండని 9.88 ఎకరాల్లో నిర్మాణ పనులు చేపడతానని చెప్పి పాత భవనాల నిర్మాణాలు ఉన్న చోటే నిర్మాణాలు చేపట్టమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా కానీ 22 ఎకరాల పైన కొండను తొలిచేశారని చెప్పి మేము ఆధారాలతో కోర్టుకు సమర్పించాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాం మేము, పర్యావరణ విధ్వంసం చేస్తున్నారని.
ఏదైతే మూడు రాజధానుల పేరు చెప్పి నిన్న చెప్తున్నాడు కదా ఆయన, మినిస్టర్లు అందరూ కూడా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం కింద సూచించారని చెప్పి, ఏ రోజైనా టూరిజం ప్రాజెక్ట్ గురించి నిర్మించేటువంటి భవనాలు ఆ విధంగా ఉంటాయా? కేవలం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కోసమే 500 కోట్ల రూపాయలు పైగా ఉన్నటువంటి ప్రజాధనాన్ని లూటీ చేసి రిషికొండ ప్యాలెస్ నిర్మించుకొని, బ్రిటిష్ కాలం నాటి కాలంలో ఉండేది అలాగా, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా కట్టుకునేవారు. జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో అన్ని నగరాల్లోని ప్యాలెస్ కట్టుకోవడం అలవాటు అయిపోయి ఇక్కడ కూడా ఒక ప్యాలెస్ నిర్మించుకోవాలంటే ప్రజాధనాన్ని లూటీ చేసి ఎంత దారుణంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. దీన్ని సమర్థించుకోవడానికి పైన పెచ్చులు రాలిపోతా ఉన్నాయి, సీలింగ్, వర్షం నీరు కారుతా ఉంది. సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, టూరిజం అధికారులు, జీవీఎంసీ కమిషనరు, జిల్లా జాయింట్ కలెక్టర్ అందరూ ఉన్నారు అక్కడ, అధికారులు అందరూ. ఇవన్నీ ఉన్నా కానీ ఇంకా ఏదో మసిపూసి మారేడుగా చేయడానికి నిన్న కోడిగుడ్డు అమరు ఏవో కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. ఋషికొండ నిర్మాణాల మీద కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నిపుణుల కమిటీ నివేదిక ఇమ్మని చెప్పి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏపీ టూరిజమే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో నిర్మాణ అనుమతుల కన్నా అదనంగా 3 ఎకరాల 80 సెంట్లు పైగా కొండని అదనంగా తొలిచామని చెప్పి హైకోర్టులో ప్రభుత్వం ఎఫిడవిట్ చేసింది. వాళ్ళ ప్రభుత్వంలో గ్రావెల్ని బే ఆఫ్ బెంగాల్లో డంప్ చేశామని చెప్పి క్లియర్ గా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఎఫిడవిట్ లో మెన్షన్ చేసింది. కనీసం ఈ అమర్ కానీ లేకపోతే మాజీ టూరిజం శాఖ మంత్రి రోజా గారికి కానీ అసలు ఈ విషయాలు తెలుసా? ఏదైతే పర్యావరణ అనుమతులు లేకుండా నిర్మించినటువంటి భవనాలు కేరళలో ఉన్నటువంటి మారాడు బిల్డింగ్స్, మారాడు మున్సిపాలిటీలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎలాగైతే కూల్చివేశారో, ఎలాగైతే నోయిడా ట్విన్ టవర్స్ ని పర్యావరణ అనుమతులు లేకుండా కూల్చివేశారో, ఎలాగైతే ముంబైలో ఆదర్శ సొసైటీని ఇప్పటికీ కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ కేసు విచారణకు హాజరవుతా ఉన్నాడో, అదే విధంగా ఋషికొండ భవనాలు ఏవైతే అక్రమంగా పర్యావరణ అనుమతులు విఘాతం కలిగిస్తూ నిబంధనల విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలన్నీ కూడా కూల్చివేయాలని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా వీళ్ళు ఎంపీ విజయసాయి రెడ్డి వ్యక్తి ఏకంగా సముద్ర అలల్లో కాంక్రీట్ జంగల్ కట్టి 5 స్టార్ హోటల్ కట్టడానికి, 7 స్టార్ హోటల్ కట్టడానికి వాళ్ళ కూతురు కోసం నిర్మాణాలు చేపట్టేశారు వాళ్ళ ప్రభుత్వంలో. అదే టైకూన్ కూడల దగ్గర వాస్తు ప్రాబ్లం అని చెప్పి టైకూన్ కూడల్ని ఒక ఎంపీ ఎంబీవీ అప్పుడు మూసేశాడు. వైసీపీ ప్రభుత్వంలో చేసేటువంటి అరాచకాలు, అక్రమాలు, విధ్వంసాలు, భూదోపిడీ ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా ఎవరు చేసిన దాఖలాలు లేవు. నిన్న స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు అమర్, వాళ్ళ జిల్లా అధ్యక్షుడు కూడా మనం మాట్లాడాడు కేకే రాజు గారు. ఏంటండి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడేది? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని 32 మంది ప్రాణత్యాగాలతో కూడినటువంటి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడతామని చెప్పి ఏదైతే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ పైలాన్ దగ్గర 2.5 లక్షల మందితో, కార్మికులతోని, ఉక్కు నిర్వాసితులతోని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి అఖిలపక్షం ఏర్పాటు చేసి మమ్మల్ని తీసుకెళ్ళండి అని చెప్పి గత ప్రభుత్వంలో కోరారు. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మోడీ గారి దగ్గరికి వెళ్ళి, అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి, అప్పుడున్న ఉక్కు శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడాలని చెప్పి అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి మాట్లాడిన పరిస్థితులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నాయి, మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు స్టీల్ ప్లాంట్ కార్మికులతో మాట్లాడారు. యువగళంలో భాగంగా స్టీల్ ప్లాంట్ శిబిరం దగ్గరికి వెళ్ళి లోకేష్ గారు స్టీల్ ప్లాంట్ కార్మికులతో మాట్లాడి అండగా నిలిచారు. ఏ రోజైనా అమర్ అడుగుతా ఉన్నాను వైసీపీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కానీ ఎప్పుడైనా కానీ స్టీల్ ప్లాంట్ లోకి అడుగుపెట్టిన సందర్భం ఉందా? స్టీల్ ప్లాంట్ కార్మికులతో మాట్లాడిన సందర్భం ఉందా? ఉక్కు నిర్వాసితులతో ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా? స్టీల్ ప్లాంట్ ప్రత్యేక గనులు కావాలని చెప్పి ఎప్పుడైనా పోరాడి వాళ్ళ ఎంపీలతో రాజీనామా చేయించారా? ఇదే గుడివాడ అమరు మంత్రిగా ఉండి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా రాజీనామా చేశారా కనీసం? ఆ రోజు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార చేశారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడటానికి గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా చేశారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా. పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాపాడని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసేటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని ముఖ్యమంత్రిగా ఎయిర్పోర్ట్ లో కూర్చొని ఇదే అమర్తోని అయోధ్య రామ్ గారికి, రాజశేఖర్కి, అలాగే ఆదినారాయణకి ముగ్గురు యూనియన్ నాయకుల్ని ఎయిర్పోర్ట్ పిలిపించుకొని, యూనియన్ నాయకుల్ని, కార్మికుల్ని మీరు ఎయిర్పోర్ట్ పిలిపించుకొని మాట్లాడతారు, అదా మీ సంస్కృతి. ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,400 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ రివైవల్ ప్యాకేజ్ తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. మళ్ళీ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఓపెన్ చేశారు. బ్లాస్ట్ ఫర్నేస్ మూసిపోయి జగన్ ప్రభుత్వంలో మళ్ళీ రెండో ఫేజ్ కింద 3,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ కోసం తీసుకొచ్చారు. 3,000 మంది కార్మికులు తొలగిస్తూ ఉంటే తొలగించుకోవాలని చెప్పి అడ్డుకున్నారు వాళ్ళ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ. నిన్నటి నిన్న చెప్పారు రాజ్యసభలో పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కారణము, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మేము వ్యతిరేకం, స్టీల్ ప్లాంట్ మేము కాపాడుకుంటామని చెప్పారు. ఏం మీ చిత్తశుద్ధి ఏమైంది అమర్? మిమ్మల్ని కేంద్రంలో ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏదైతే ఉందో, ఉపరాష్ట్రపతి ఎన్నిక వైసీపీ ఎంపీల మద్దతు ఎందుకు ఇస్తున్నారు ఇప్పుడు? ఏం మీరు వెళ్ళి కేంద్రంలో మోడీ గారిని, స్టీల్ మినిస్టర్ని మీరు వెళ్ళి అడగచ్చు కదా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నా ప్రైవేటీకరణ చేయమంటేనే మేము ఉపరాష్ట్రపతి ఎన్నికకి మద్దతు ఇస్తామని చెప్పి. రెండు నాలుగు ధోరణి అమర్ మీది. మీ నాయకుడు ఎప్పుడూ కూడా ఢిల్లీని వెళ్ళేటప్పుడల్లా తన సిబిఐ బెయిల్ కోసం, తన ఈడీ కేసుల కోసం పూర్తి స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప, మోడీ గారి దగ్గర కేంద్రం దగ్గర సాగిలపడ్డారు తప్ప ఏ రోజు కూడా స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడి స్టీల్ ప్లాంట్ జనం కోసం మాట్లాడినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి, వైసీపీ నాయకులు కానీ లేదు. ఇప్పటి కానీ స్టీల్ ప్లాంట్ గురించి కానీ ఈ మాజీ మంత్రి అమర్, కోడిగుడ్డు అమరు, టూరిజం మాజీ మంత్రి రోజా ఎక్కడైనా బహిరంగ చర్చ సిద్ధం నేను. మీరు బహిరంగ చర్చకు వస్తారా? మీకు చిత్తశుద్ధి ఉందా?
ఏదైతే రిషికొండ భవనాలు ఉన్నాయో ఆ నాణ్యత మీద పూర్తి స్థాయిలో నిపుణుల కమిటీ వేయాలి. సొంత భవనాల దగ్గర కూడా తను ఉండాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య వాళ్ళు ఆడబిడ్డ ఉండాల్సి అనుకున్నటువంటి భవనాల్లో కూడా అవినీతి అక్రమాలు జరిగినాయంటే ఏ స్థాయికి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరాక స్థాయికి చేరిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.